వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పిన చాలా మంది నేతల పరిస్థితి నానాటికి తీసికట్టుగా మారుతుంది. వైసీపీలో ఒక వెలుగు వెలిగిన నేతలంతా పార్టీని వీడిన తర్వాత చెల్లని కాసులుగా మారిపోయారు. అసలు ఆ పార్టీలో ఉన్నారా లేదా అనే పరిస్థితి వారిది. అటువంటి గట్టి పరిస్థితిని ఎదుర్కొన్నారు కిలారి రోశయ్య. వైసీపీ ఆవిర్భావం నుంచి పనిచేసిన ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల అల్లుడైన ఉమ్మారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన జగన్ ఆయన అల్లుడు రోశయ్యను ఎమ్మెల్యేను చేశారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిన తర్వాత రోశయ్య పార్టీకి గుడ్ బై చెప్పారు. జనసేనలో చేరిపోయారు. కానీ జనసేనలో ఎందుకు చేరానా అని ఆయన మదనపడుతున్నట్లు సమాచారం. 2019 ఎన్నికల్లో జగన్ పొన్నూరు అసెంబ్లీ టికెట్ను కిలారి రోశయ్యకు కట్టుబెట్టారు. టీడీపీకి బలమైన అభ్యర్థిగా సీనియర్ నేత ధూళిపాల నరేంద్ర ఉన్నారు. అయితే జగన్ చరిష్మాతో అక్కడ గెలిచారు రోశయ్య. 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా తిరుగులేని దర్పం వెలగబెట్టారు. అసంతృప్తి బాటలో ఉన్న రోశయ్య ఎన్నికల ఫలితాల అనంతరం పార్టీకి గుడ్ బై చెప్పారు. జనసేన పార్టీలో చేరారు. సీనియర్ నేత ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు జగన్ తక్కువ చేయలేదు. పార్టీలో ఎనలేని ప్రాధాన్యం ఇచ్చారు. ఎమ్మెల్సీని చేశారు. ఆయన అల్లుణ్ణి తెచ్చి ఏకంగా ఎమ్మెల్యేని చేశారు. అయితే శాసన మండలిలో వైసీపీ పక్ష నేతగా ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లకు అవకాశం ఇవ్వలేదని చెప్పి ఆ కుటుంబం వైసీపీకి దూరమైంది. ఉమ్మారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుండగా ఆయన అల్లుడు రోశయ్య మాత్రం జనసేనలో చేరిపోయారు. వైసీపీని వీడి జనసేనలో చేరిన kilari roshaiah ఆ పార్టీలో ఎక్కడా కనిపించలేదు. ఆయన పొన్నూరు నియోజకవర్గానికి వెళ్లినా పెద్దగా పట్టించుకునేవారు లేరు. జనసేన స్థానిక నేతలు కూడా కిలారి రోశయ్యను దరిదాపులకు చేరనివ్వడం లేదు. పొన్నూరు జనసేన నేతలు కిలారి రోశయ్యను తమ నేతగా కూడా గుర్తించలేదు. గుంటూరు జిల్లాలోని ఏ నియోజకవర్గంలో కూడా ఆయన జనసేన నేతగా గుర్తింపు దక్కించుకోవడం లేదు. జనసేనలో రోశయ్య చేరే ఏడాదిన్నరవుతోంది. కనీస స్థాయిలో కూడా ఆయనకు ప్రాధాన్యం లేకపోవడంతో అనుచరులు బాధపడుతున్నారు. ఆయనకు గుర్తింపిచ్చిన జగన్మోహన్ రెడ్డి, కానీ అదే జగన్ని విడిచిపెట్టి తర్వాత ఆయన పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అసలు kilari roshaiah జనసేనలో ఉన్నారా అనే అనుమానం అందరిలోనూ ఉంది. ప్రస్తుతం రోశయ్య ఎక్కువగా హైదరాబాద్, గుంటూరులోనే గడుపుతున్నారు. జనసేనలో సంతృప్తిగా లేరని రోశయ్య తిరిగి వైసీపీ వైపు చూస్తున్నారని ప్రచారం సాగుతోంది. కానీ జగన్ నుంచి గ్రీన్ సిగ్నల్ లభించకపోవడంతో పొలిటికల్ జంక్షన్లో ఉన్నారని తెలుస్తోంది.